వడ్లు మీ నమ్మివి ఎన్ని ఎన్ని ఎకరాలు వేసినావు?
మాదే. రెండు ఎకరాలు వేసిన.
వడ్లు తెచ్చి ఇక్కడ రోడ్డు మీద ఎండబోసినావు, ఇంత ఎండినాయి. ఏంది మార్కెట్కి వేసుకపోతలేవు ఎందుకు?
తీసుకుంటలేరు, కొంటలేరు.
కొంటలేరా? ఎందుకు?
ఏమో ఇంకా కొంటలేరు. అప్పుడు kcr ఉన్నప్పుడు దెబ్బ దెబ్బ కొండ పచ్చిది కొండ పోతుండే, ఎండిది కొండ పోతుండే, ఎట్లయితే అట్లా కొండ పోతుండే.
మరి ముఖ్యమంత్రి వచ్చినాక ఎందుకు కొంటలేడు మరి?
కొంటలేరు, వస్తలేరు, కొంటలేరు, చేలు చేస్తలేరు.
అంతేనా? అమ్మ నువ్వు ఒకసారి రా అమ్మ.
కరెంటు ఇడస్తలేరు, ఆన కాలిపోతున్నది మోటరా.
ఏంది అంతేనా?
నాకు చాలా సేమలు అవుతున్నాయి.
మొత్తం
మేము ఏ మీదనే బతుకుతున్నాం సార్.
వ్యవసాయం మీద బతికేటోళ్ళకి ఇంత బాధపడుతున్నా, కళ్ళ కంట్లో నీళ్ళు వస్తున్నాయి, ఎందుకు ఏడుస్తున్నావు?
ఏం చేయాలి? ఇది బాధలు పడి బాధలు పడి
బాధలా? ఏంది పెట్టుబడులకు ఇట్లా తెస్తే వీళ్ళు
పెట్టుబడి బోనస్ ఇస్తా ఐదు వందలని అని యాది లేదు, అన్ని డూప్లికేటే మాటలు.
అంతేనా?
ఏం లేదు. రెండు వేలు ఐదు వందలు ఇస్తా అన్నారు, పెట్టుండ్రి నీకు రుణమాఫీ చేస్తా అన్నారు, యాది లేదు, ఏం లేదు.
ఏది లేదు. ఈ ఒడ్లు కూడా కొంటలేడా ఇప్పుడు?
ఈ ఓట్లు కూడా కొంటలేరు.
అంతేనా?
వండి ఏం లాభము, వచ్చి ఏం లాభం ఆయన.
ఆరు మీ మీరు మార్పు కావాలని మహిళలకు ఆయన గెలిపించిర్రు,
అట్లా అప్పుడు మోసం పడ్డారు, అందరు మంది మోసం పడ్డారు, మేమేం మోసం పడలేము.
మీరు మోసపడలేదు. ఓకే చెప్పమ్మా, మీది కూడా ఇది ఊరేనమ్మా?
మాది ఇదే ఊరు సార్,
ఏంది ఏందమ్మా ఈ రోడ్ల మీద ఈ ఒడ్లు చూస్తే?
ఇదే సార్, ఇదే ఊరు. ఐదు ఎకరాలు వేసిన, ఐదు ఎకరాలకు నాకు లక్ష యాభై వేలు పెట్టుబడి అయింది. ఆ ఒడ్లు తెచ్చి తెగులు పడి మన మాకు పెట్టుబడి చేతగాలే, తెగులు ఎక్కువ వచ్చింది. తెగులు ఎక్కువ వచ్చినాక మేము ఏం చేసినాము, ఆ ఒడ్లు తక్కువ పడినాయి. తక్కువ పడి ఆడ కళ్ళం చేసి రోడ్డు మీద పోసుకొని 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 ఒక నెల పెట్టినా ఎవరు రాలే, కొనలేదు. ఇక మేము అది దున్నినోడు ఆ మిషనోడు ఒకటే పీక తింటున్నాడు. మేము సావాలన్నా ఏం చేయాలి? ఇట్లాంటి కా ఇట్లాంటి కథలు అయితే
అరే ముఖ్యమంత్రి వచ్చిండు, మేము ఐకేపీలు పెట్టినాం, దబదబా కొట్టున్నాం అంటున్నాం.
దెబ్బ దెబ్బ ఎవ్వడు కొనలే కొనలే. నెల అయ్యింది, నెల అయ్యింది. ఎస్ఐ వడ్లేస్తామంటున్నాడు, రోడ్డు మీద ఉండొద్దు అంటున్నాడు.
మరి మరి ఎస్
ఎస్ఐ రోడ్డు మీద తీసేయండి అంటున్నాడు. ఈ వడ్లు నెత్తిన పోసుకుందామా, ఏమన్నా పోసుకుని అంటు పెట్టుకుందామా? మేమేం చేద్దాం
అరే మీరు నెత్తిన పోసుకొని ఎందుకు అంటు పెట్టుకోవాలమ్మా?
మరి? ఏం చేద్దాము? పెట్టుబడులు తాలు కాబట్టి ఓళ్ళు తాలు కాబట్టి ఇక్కడ ఇవి తీయమని తాలిగే ఎవడు కొండ పోతలేడు. ఎవరి కాలు మొక్కుదుము, ఎక్కడ ఎత్తిపోతుము?
గవర్నమెంట్ గవర్నమెంట్ కొంటలే, గవర్నమెంట్ కొంటాను.
గవర్నమెంట్ ఒక్కడు లేడు. ఎవడు ఇక్కడ రమ్మని నేను మాట్లాడతా.
మొత్తం మీ జిల్లా ముఖ్యమంత్రినే మొత్తం కొంటున్నా.
ఎవడు కొనాలి చెప్తున్నా కదా.
అంతకుముందు kcr
ఎట్లా kcr ఉన్నప్పుడు కొంటుంటున్నా?
కొంటుండే,
kcr ఉన్నాక వాడు సగం ఎండక ముందుకే వచ్చి ఇక సంచులు ఆడేస్తుండే,
కత్తి లేకుండా వస్తుండే.
సంచులు ఆడేసేదా?
ఆడేస్తుండే.
ఇప్పుడు సంచులను మరి నింపి పక్కకు పెట్టుకోపోయారు.
మరి ఏమి లంగా చీరలు నింపుదుమా సార్? చీరలు నింపుదునా?
లేదు, ఏం లేదు,
ఎందుకు
మరి సంచులు లేని ఏం తోడు నింపుదు?
సంచులు కూడా ఇస్తలేడా?
సంచులు లేవు, మంచి లేడు, ఎవరు లేడు.
లేదు, వస్తలేడు, చాలా చేస్తలేడు.
అంతేనా?
ఆ రోడ్ పడితే
మరి ఇప్పుడు మేము ఇచ్చిన వాడు ఒకటే తిరిగిపోతున్నాడు. నాకు డీజిల్కి పైసలు ఇవ్వకపోతుంది, నాకు దున్నిన కిరాయి ఇక్కడ, నాకు ట్రాక్టర్ కిరాయి ఇక్కడ, మందుల పైసలు కూడా మందుల మందులు తెచ్చి కొట్టిన మందుల పైసలు ఓడి ఫోన్ చేస్తున్నాడు.
కాదు, మొన్న ఓట్లకు మాకు రోడ్ కావాలి అంటే
మరి నేను ఏం చేయాలి సార్ ఇప్పుడు?
రైతు బంధు పడ్డదా? రైతు బంధు
రైతు బంధు పడ్డది, ఒక ఎకరకు నా పడ్డది, రెండు ఎకరాలకు పడ్డది, ఇంకా అంతే, ఏం లేవు.
అంతే ఇక మిగతా వాళ్ళు.
ఏం లేదు.
మరి చచ్చిపోయిన వాళ్ళకు కూడా ఐదు లక్షలు కూడా తీసేసారు.
ఏమో ఎవరు చచ్చిపోయినా ఎవరు మాకు ఎవ్వరు తెలియదు సార్. అది
మరి మంచినీళ్ళు అని వస్తున్నాయి ఈడ? మంచినీళ్ళు తాగుతానికి.
ఏడ వస్తున్నది?
వస్తున్నాయి అట్లనే మామూలుగా వస్తున్నాయి.
మరి కరెంటు కరెంటు
చక్కగా వస్తలేదు,
కరెంటు ఇడుస్తున్నాడు, తీస్తున్నాడు, వేస్తున్నాడు, తీస్తున్నాడు, వేస్తున్నాడు.
మోటార్ కాలిపోతున్నది.
అంతకుముందు ఎట్లుండే కరెంటు?
ఫుల్లుండే ఫుల్లుండే, కాలం ముద్దుగుండే మాకు,
ఫుల్ ఉండేనా?
చాలా మంచిగా ఉండే, ఫుల్ ఉండే.
కాలం మంచిగా ఉండే మాకు. పుసాటి ఎప్పుడు నీడకున్నట్లు ఉన్నాం. ఇప్పుడు ఏం లేదు, అయిపోయింది మా పని.
నేల
కాంగ్రెస్ వచ్చినాక కాంగ్రెస్ వచ్చినాక ఇందిరమ్మ రాజ్యం వచ్చిందట, మంచి రాజ్యం అట ఇది.
పది సంవత్సరాలు
ఇంకా ఇందిరమ్మ రాజ్యం మాకు నెత్తి తిరిగిపోతుంది సార్, మాకు నెత్తి తిరిగిపోతుంది.
రాజ్యం మా పుట్టక ముందు వచ్చిందో ఏమో.
మాకు ఏం చెప్పాలంటే
ఏం ఏం చెప్పాలన్న ఇబ్బంది అవుతుందా
ఏం చెప్పనీకి వస్తలేదు.
మీకు?
ఈ నెత్తి ఏం ఏం చేయాలి సార్ ఇవట్లు ఏం చేయాలి? ఒరే ఎస్ఐ తీయనే ఇప్పుడు తీసుకొని నెత్తిన పోసుకుందునా?
అమ్మ
ఏ గాంతున్నానా లేదా అంటు పెట్టుకోనికి
ఈ పండినేమో తీసుకోవట్లేడు, పండిద్దామంటారు నీళ్ళు ఇత్తలేడు, నీళ్ళు లేవు, కరెంట్ లేదు.
తీసుకుంటలేడు, నీళ్ళు లేవు. ఇవి ఎండి పండి ఎండి పండి ఎండి పండి రోడ్డు వస్తుంటే
అయితే మన బస్సులో తిరుగుతాను ఆరు వేలు మిగులుతానే మిగిలినా ఆరు వేలు బస్సులో తిరుగుతాను.
బస్సులో తిరగాని ఇక మా బస్సు ఊరికే ఉన్నామా మేము? మాకు అవసరం ఉంటే పోతాం, లేకుంటలేదు. నేను గవర్నమెంట్ నౌకరు, నేను చేనుకోయేదాన్ని తిన్నాను, నేను చేనుకోయేదాన్ని, నాకేం అవసరం?
మరి ఆరు వేలు మిగులు ఆడ దింపు. మరి ఆర్టీసీ బస్సు కూడా ఆడ దింపుతాడేమో మిమ్మల్ని.
ఈడ ఎక్కించుకపోడు నాయన, గీడ తేజకాడ ఎక్కించుకపోడు.
ఎక్కించుకోరా?
ఎండ కట్ట కొంగేసుకొని ఇట్లా నిలబడాలి. నిలబడి డెబ్బై మూడు నాలుగు బస్సులు ఆపినాక ఎవడో పుణ్యాత్కుడు ఒకడు నిలబెడతాడు,
వాడు ఆపరే ఆపరు, తిరిగి బస్తానే అంటారు.
మిగతా ఎవరు నిలబెట్టాడు.
నిలబెట్టాడు.
మరి కరెంటు చూస్తే ఇట్లుంది ఎట్లా మరి ఇదంతా చూస్తుండే మళ్ళీ ఓట్లకు వస్తుర్రు.
కరెంటు ఇట్లుంది, కరెంటు బిల్లు లేదు అన్నాడు, కరెంటు బిల్లు వేస్తున్నాడు.
కరెంట్ ఫుల్ ఇడవాలి.
కరెంట్ బిల్లు కూడా ఎత్తుండా?
నాకు అన్నిటికీ మంచిగా
అయ్యా నా ఒకటికొకటి మూడు నెలల
మరి కరెంట్ బిల్లు ఫ్రీగా ఇస్తాను మహిళలకు అంటాడు, ఇయ్యలేదా?
లేదు, ఇయ్యలేడు, ఇయ్యలేదు.
పింఛన్ ఎంత వస్తుంది?
పింఛన్ అవే kcr ఇచ్చిన రెండు వేలే వస్తున్నాయి.
నాలుగు వేలు వస్తున్నాయి అంటాడుగా.
ఎవరు ఇచ్చినాడు నా ముందరకు రమ్మని సార్, నేను మాట్లాడతా, నేను మాట్లాడతా.
ఆరు గ్యారెంటీలు అన్నాడు మహిళ.
ఆరు కాదు మొక్కల మన మీన్ మళ్ళీ మీన్ పైసలు ఉడకంగిస్తలేడు. నేను ఎట్లా ఉడకంగా చెప్తా, మీన్ పైసలు ఉడకంగిస్తలేడు.
మీ పైసలు కూడా ఇస్తలే, వెయ్యి ఇస్తలేడా?
మీన్ మీన్ పదహారు పదహారు రూపాయలు ఇస్తారు కానీ ఆయన అవి కూడా కొంగిస్తలేడు.
ఓహో, రెండు వేల పదహారు అయితే పదహారు పైసలు.
పది ఇస్తున్నాడు,
కట్ చేస్తున్నారు.
ఆహా, ఆరు రూపాయలు
పది ఇస్తున్నాడు. పోయిన నెలనే నాకు రెండు రెండు మాటలు మళ్ళీసారి ఇస్తా అన్నాడు, ఈ అందలేదు.
కదా. ఆ పదహారు రూపాయలు కూడా దొబ్బుతుర్రు.
పది ఇవాళ అడగనిక పోతే ఏమంటాడు, ఇరవై రూపాయలు చేతిలో పెట్టిండు. మూడు నెలలు ఇరవై రూపాయలు చేతిలో పెట్టిండు.
కళ్యాణ లక్ష్మి ఒక లక్ష
మూడు నలభై ఎనిమిది రూపాయలకి ఇరవై రూపాయలు.
మళ్ళీ వాడు వాడు బతుకుతున్నాడు అడవా.
పదహారు వందలు ఇస్తే కరెక్ట్ పదహారు వందలు ఇచ్చిండు చూడు.
మరి మేము ఏం చేయాలి? గిట్ల దోసుక తింటున్నారు.
ఒక లక్ష పదహారు
అప్పుడు kcr ఉన్నప్పుడు ఇట్లా దోసుకునేదా?
ఏం లేదు, లేదు, మంచిగానే ఇచ్చారు,
మంచిగా ఇచ్చేదా?
మంచిగా ఇచ్చిండ్రు.
మంచిగా ఇచ్చేదా?
మంచిగానే.
పాప హీరో వాళ్ళు ఉన్నారు, అట్లా చేసిండ్రు
మరి మీకు ఆరు వేలు అంటారు ఇస్తారా మరి?
kcr నన్ను నన్ను మాకు మంచిగానే నాయన.
మంచిగా.
మేము మంచిగా ఇగో మేము ఎట్లున్నాం అంటే నీడకున్నట్లున్నాం.
మా రైతుల కాడికి మంచిగా అయింది.
ఇప్పుడు ఏముంది, మన అగ్గిలేసి పొలిరిచ్చినట్లుండదు, ముంగులములు వేసి పొలిరిచ్చినట్టే ఉంది మా జన్మ.
అంతేనా? ఏంది ఇప్పుడు మళ్ళా ఈ ఐదేళ్ళ పాలన మరి ఆయనదే ఉంటుంది. మరి మొత్తం నేను పాలమూరుని మార్చేస్తా, వలస వలసలు పోయిరు కదా, kcr ఉన్నప్పుడే వలసలు పోయిరు అంటే ఈయన ఉన్నప్పుడు తిరిగి వస్తారు అంటాడు. మరి
ఏమో నాయన సంగతి, అవన్నీ ఏం తెలుసు మాకు.
అది అదంతా మీకు తెలియదు అంటే ఇక. ఓకే, మంచి
తెలిసిన కాడికి మాట్లాడినాం.
తిరిగి తిరిగి ఒకసారి రాని ఆ kcr రాని
మాకు తెలిసిన కాడికి ఎకరకు ఎకరా
అంతేలే.
ఉండి రాని మా ఊరికి మేము చేస్తాం.
కాదు పావు ఎకర ఉంటే ఎకరా ఉందని తీసుకుంటారు కూలీళ్ళు. కూలీలు అట్లా తీసుకుంటారు. వాళ్ళకి వాళ్ళకి అట్లా ఇవ్వకుంటే మళ్ళీ రారాని అట్లే ఇవ్వాలి. ఇక నీళ్ళు లేవు, ఏడు నీళ్లు లేక చేనులు ఎండిపోయి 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 పడినాయి. పడినాయి తెచ్చుకొని ఈడ పోసుకొని ఎండ పోసుకొని నీళ్ళు వెళ్ళిపోయి
అదే సార్, మంచిగా చాలా మంచిగా ఎండినాయి.
ఎండి కాదు, ఎండి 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 అవి ఏమి ఇంకా జరకంత అది సంచి దిగుతాడు, సంచి మీద దొగుతాయి.
తీసుకుంటలేరు, ఏం చేయాలి? బొంగులు అవుతున్నాయి.
అంతేనా? ఓకే, మంచిదమ్మా. ఎస్, ఇది పాలమూరు. నీకు ఇక్కడ mahabubnagar నుంచి పోతే ఎక్కడ నాగర్ కర్నూలు రూట్లో ఈ యొక్క ఏదైతే ఒడ్లు చూడొచ్చు, ఎంత బాగా ఎండినాయి. కనీసం వీళ్ళకు ఐకేపీ సెంటర్ అంటే ఐకేపీ సెంటర్ కూడా ఇంత వెడల్పు పెట్టలే. రేవంత్ రెడ్డి నీకు బుద్ధి ఉండాలి, నీ కాన్వాయ్ ఎప్పుడన్నా ఇట్లా పోతే ఎస్ఐ ఈ యొక్క ఒడ్లు తీయమని చెప్తుండంట.
ఆ తీయమని కాదు, తీయకుంటే బాగాలేదు అన్నాడు.
అరే మీరు అమ్మ చాలా ఆవేదన చెప్తుంది. మీరు ఈ రోడ్ల మీకు వెళ్ళిపోతారు, మీ కండ్ల కనీసం మీ కండ్లు తెరుచుకోవాలి కదా. మీరు ఏం పెట్టుకున్నారు? దూదులు పెట్టుకున్నారా? ఏం పెట్టుకున్నారా? కళ్ళు కళ్ళు తెరవాలి. ఈ నుంచి కిలోమీటర్ ఇలా ఉన్నాయి.
మరి కాదు, మరి మొన్న పోయిండు కదా ఇంటికెళ్ళి ఇలాడు, మొన్న పోయిండు కదా మొన్న ఈయన
నీ ఎమ్మెల్యే కావచ్చు, నీ మహబూబ్ నగర్లో గెలిచిన ఎమ్మెల్యే కావచ్చు, ఎవరు వేరు?
ఏసై
ఈయన రేవంత్ రెడ్డి పోయిండు కదా, అవు ఇట్లే పోయిండు.
ఇట్లనే పోయిండా? చూసుకుంటూనే పోయిండా?
అవు
సో మరి చూసుకుంటూ పోయి మరి నువ్వు అడగొద్దా ఏమా మా ఒడ్లు ఎట్లా కొనాలి?
ఏమని అంటే ఈయన పోయిండు భూత్పూర్ కాడ అందరికి తమాషా పెడుతుంటే చూసినాం.
నమస్తే పెట్టుకుంటూ పోతున్నాడట. నీ నీ ఏమే ఐకేపీలు అసలు ఐకేపీ సెంటర్ పెడితే వాళ్ళు ఆడ పెట్టుకుంటారు. ఈ పాటికి కొనాల్సింది. నీ నీ దరిద్ర కొట్టు నీ పాలనలో కనీసం వాళ్ళకి రైతు బంద్ చేసిన పరిస్థితులు లేవు. ఆ అమ్మ ఒక అమ్మ చెప్తుంది మీ మిషన్ భగీరథ నీళ్ళు వచ్చే పరిస్థితులు లేవు.
ఐదు ఎకరాలకు వేయండి లేదు.
నువ్వు నువ్వు ఇచ్చే ఆరు వేల రూపాయలు ఓ స్టేజ్ల పైన ఆరు వేలు మహిళలు మిగులుతాయని అంటున్నావు. ఇక్కడి నుంచి కనీసం వాళ్ళ పొలాల దగ్గర ఆర్టీసీ బస్సు దించే పరిస్థితులు ఉంటాయా? కనీసం పది మంది మహిళలు నిలబడితే నువ్వు ఎక్కించుకోని పరిస్థితులు ఉన్నాయి. కొంచెమన్నా సిగ్గుండాలగా రేవంత్ రెడ్డి. నా పాలమూరు అంటావు, నా పాలమూరు ముద్దు ముద్దు పెట్టినంటావు, వలసలు ఆపుతా అంటావు.
మాకు ఆడవాళ్ళకి ఇజ్జత్ లేకుండా చేసిండు చెప్తున్నా. ఆ పట్ట అది అది తీసేయాలి, అది పిరి బస్సు తీసేయాలి, తీసేయాలి.
ఎవరిని ఫ్రీ బస్ తీసేయాలా? ఎందుకు ఎందుకు తీసేయాలి? ఎందుకు తీసే
మాకు విలువ లేదు బస్ కాడ నిలబడితే, దాంట్లో ఎక్కిన మాకు విలువ లేదు.
అంతేనా? మరి ఆయనేమో
కచ్చ కచ్చ అంటారు బస్సులు ఎక్కితే. మాకు ఎప్పుడైనా అవసరం ఉంటే పోతే కచ్చ కచ్చ మాట్లాడతారు.
మరి ఎవరు
ఎవరు కండక్టర్ మాట్లాడతారు, మంది మొగాళ్ళు మొత్తం మాట్లాడతారు. మీది మీ రాజ్యం, మీ రాజ్యం, మీ రాజ్యం అని
మమ్మల్ని ఏమంటారు?
మీ రాజాల రాజు
తీసుకున్నాం మేము, సీట్ మీద కూర్చోాలి కూర్చున్నాలి, మీరు ఎందుకు కూర్చుంటారు?
ఊకవా అంటారు.
అది పరిస్థితి.
మాకు విలువ లేదు.
ఆ మహిళలే చెప్తున్నారు నువ్వు ఫ్రీ బస్ పెడితే
ఎందుకు వచ్చినావు? ఇంకా ఏమన్నా ఏమిట్ల కన్నా ఏమి ఎక్కడన్నా పిరై గ్యాస్ పిరై గ్యాస్ పిరై
ఏడాది ఏమన్నా మాకు రెండు వేల ఐదు వందలు పెట్టిందన్నా బాబు.
ఇస్తా అన్నాడుగా గ్యాస్ ఫ్రీ.
ఏమన్నది వెయ్యి రూపాయలు కట్టి తెచ్చుకున్నాం మేము, వెయ్యి కట్టి తెచ్చుకున్నాం.
గ్యాస్ ఏడా? అదే తొమ్మిది వందల యాభై,
ఆయన ఐదు వందలకి ఇస్తాను అంటుండు కదా
ఆ యాండది అబ్బా నాకు చూపెట్టు, ఎవరు తెచ్చుకున్నారో నాకు చూపించేయి
ఐదు వందలు లేదు, ఏం లేదు.
రేవంత్ రెడ్డి అంటుండు కదా ముఖ్యమంత్రి,
అంటే ఏమేమి ఇస్తాడో వాడు నేను చచ్చినాక.
అంతేనా? ఇది పరిస్థితి చూసినా. మహిళలు టికెట్ పెట్టుకొని కొనుక్కొని పోతే మీ ఈడ కూర్చుంటానికి ప్లేస్ ఉండేదని అనేటోళ్ళట. ఈరోజు ఆ మహిళలకు బస్సు ఆపవు, ఆపినా కూడా వాళ్ళకు వాళ్ళకు లొల్లులు పెట్టించి ఇది నీ పరిస్థితి రేవంత్ రెడ్డి. నేను పదే పదే నేను ఇక్కడ కాదు మొత్తం telangana మొత్తం తిరిగి కూడా నీకు పదే పదే గుర్తు చేసినప్పుడు కూడా నీ కన్విప్పు కలగట్లేదు. నీకు కన్విప్పు అయ్యేంత వరకు కూడా ఈ రాష్ట్రం మొత్తం తిరుగుతా.
మొత్తం రోడ్డు మీద పోసుకొని ఏడ్చిన నేను, ఏడ్చి నా పిల్లలు తోలుకపోతే అని గుర్తు కొట్టి చుట్టుముట్టు కాలువ పెట్టినా ఓన మొదలు అవుతుంది అంటాను.
ఎందుకు ఏడుతున్నావు ఇంత?
మరి ఏం చేయాలి? మరి అన్ని దినాలు కష్టపడింది అని నా పిల్లలు పెట్టుబడి బొడ్డలు పెట్టుబడి పెట్టి అవి నానిపోతే ఏం చేయాలి? ఏం చేద్దాం?
ఐదు ఎకరాలకు ఎకరా నాటేపిస్తే
అడుగు మీ ఎంఏ మీ అధికారులు గల్లబట్టి అడగాల.
అధికారు ఎవడు అధికారి కాడు, గిధికారి కాడు. నా ఎవరింటికి వాడు అధికారి ఎవడు పట్టుకు పట్టించుకుంటాడు? ఎవడు మమ్మల్ని పట్టించుకుంటాడు? ఎవడు ఎవడు పట్టించుకోడు?
పట్టించుకోవట్లేరా?
పోనీ అది ఎట్లా పోతే బాగుండు అన్నట్టు ఉంటుంది.
అంత ఇబ్బందులు పెడుతుర్రు.
అంత ఇబ్బంది పడుతున్నారు.
ఈ kcr ఉన్నప్పుడు ఈ ఇబ్బందులు ఉండేనమ్మా?
ఏం లేకుండా సార్.
మంచిగా ఉండే. ఇంత ఏడవకుర్రమ్మా, ఇగో ఏడుస్తే
ఏడా ఏడవుతుంది అంటే మరి ఏడ్చకపోతే ఏం చేయాలి సార్? తెల్లారి నిద్ర పోకుండా నేను డబ్బులు కడగ గడపారాలు తీసుకొని ఇద్దరు పిల్లలు నేను ఇద్దరు ఆడలో వచ్చి కాలువ వండి కాలువ
పంట పండించుకున్నావు.
ఏ పని దారి లేదు, కరువు పని లేదు, ఏం లేదు,
కట్టినాం చుట్టుముట్టు. యా కరువు పని లేదు. ఇప్పుడు పనులు గీకాలే మేము.
kcr ఉన్నాడు నాలుగు రోజులు
కరువు పని కూడా లేదా?
ఎక్కడి కొంపల కరువు పని పెడతారు. మా ఊరు పెద్ద మనుషులు పెట్టారు, మా ఊరు పెద్ద మనుషులు పెట్టారు.
కరువు పని లేదు, ఏం లేదు,
మా కరువు పని అంటే మాకు ఆకలికి దుప్పకి వస్తాయి కదా సార్.
అవును.
వస్తుంది కదా, చేస్తాం కదా.
నరేంద్ర మోడీ ఓ ఇస్తున్నా ఐదు వందలు మూడు వందలు రెండు వందలు అంటాడుగా.
ఎవడు వాడు పింఛనే, kcr ఇచ్చిన పింఛనే అవి సరిగా ఉడకంగా ఇస్తలేరు. బస్సులు ఎక్కితే బస్సులు ఎక్కితే మాకు మాకు అవసరం బస్సు పోతాం సార్.
ఆ పరిస్థితులు.
ఊక పిరి తిరగనిక పోం కదా. మాకు పొలం పని ఉంది, పోతాం, పొలం కాడికి పోతాం, ఏదో పని పడదని పోతాం.
పోతాం. ఒక
పైసలు ఉంటే పోతాం, లేకుంటే లేదు. పిరి బస్సు ఎందుకంటే నన్ను నిజంగా చెప్తున్నా సార్, నాకు దీని కాడ వాడు ఏమన్నా సరే కానీ పిరి బస్సు తీసేయాలి,
అంతేనా? సరే అమ్మా, మంచి.
తీసేయాలి, పిరి బస్సు తీసేయాలి.
ఓకే.
నాకు వాడు కలిసితే నేను చెప్పాలి అనుకున్నా.
తీసేసి ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇవ్వాలి.
ఎవరు కలిస్తే
రేవంత్ రెడ్డి కలిసితే
ఏం చెప్తావు రేవంత్ రెడ్డి కలిస్తే?
నీ పిరి బస్సు తీసేయి అని చెప్తా, పిరి బస్సు తీసేయి. ఇంకా ఏమిటన్నా ఇయ్యి
నువ్వు రెండు రెండు వేల ఐదు వందలు
ఈ ఈ ఒడ్లు వడ్ల ముచ్చట ఏం చెప్తావు?
చెప్తా కానీ ఆయన నాకు కలుస్తాడా?
ఆయన కలవడా?
ఎప్పుడు కలుస్తాడు?
మీ జిల్లా ముద్దు బిడ్డే కదా.
మా జిల్లా మా బుద్ధి బిడ్డ అని మా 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 ఊరికి వస్తే మాట్లాడతాం. ఆ రోడ్డు ఆ బూత్పుల్ రోడ్డు పడితే ఇట్లా అనుకుంటా పోతే ఏం మాట్లాడతాం?
రాలేదా? అంతేనా? ఇరవై సార్లు ఢిల్లీకి పోయిండు, నీ కాడికి మీ ప్రజల కాడికి ఎన్నిసార్లు వచ్చిండు?
ఇంకా చాలా తింటున్నా సార్. మేము ఒడ్ల కాడ వచ్చినాము, ఎండకు చచ్చిపోతున్నాము, వాడు చచ్చిపోతే వాడు మాకు పైసలు వేస్తాడా?
అంతేనా? సరే అమ్మా, మంచిది. ఓకే.